సార్వత్రిక ఎన్నికల వేళ కర్ణాటకలో మహిళలపై లైంగిక వేధింపులు, కిడ్నాపింగ్ కేసులో మాజీ ప్రధాని హెచ్డి దేవేగౌడ కుటుంబం చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. హెచ్డి రేవణ్ణపై కిడ్నాపింగ్ కేసు నమోదు కావడంతో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు సిట్ అధికారులు. కిడ్నాప్ కు గురైన మహిళా కుమారుడి ఫిర్యాదుతో హెచ్డి రేవణ్ణపై కేసు నమోదైందా? హెచ్డి రేవణ్ణను అదుపులోకి తీసుకున్న సిట్ అధికారులు కిడ్నాపింగ్ తో పాటు ప్రజ్వల్ గురించి కూడా ప్రశ్నిస్తున్నారా?
సార్వత్రిక ఎన్నికల వేళ కర్ణాటకలో మహిళలపై లైంగిక ఆరోపణల కేసులో సంచలన విషయాలు వెలుగుచూస్తున్నాయి. ఈ కేసులో మాజీ ప్రధాని దేవేగౌడ కుటుంబం చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. పలువురు మహిళలను లైంగికంగా వేధించారని ఆరోపణలు ఎదుర్కొంటున్న జేడీఎస్ ఎంపీ అభ్యర్థి ప్రజ్వల్ రేవణ్ణపై కేసు నమోదు చేసిన సిట్ విచారణను వేగవంతం చేసింది. మరోవైపు ఓ మహిళను అపహరణ చేసినట్లు కర్ణాటక మాజీ మంత్రి జేడీఎస్ ఎమ్మెల్యే హెచ్డీ రేవణ్ణపై కిడ్నాపింగ్ కేసు నమోదు కావడంతో ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే అంతకు ముందే హెచ్డీ రేవణ్ణ ముందస్తు బెయిల్ కోసం బెంగళూరు కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా దీన్ని బెంగళూరు సెషన్స్ కోర్టు తిరస్కరించింది. జేడీఎస్ ఎమ్మెల్యే హెచ్డీ రేవణ్ణను ఓ మహిళా కిడ్నాప్ కేసును ప్రాథమిక కారణంగా చూపి అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. సిట్ అదుపులో ఉన్న ప్రజ్వల్ తండ్రి జేడీఎస్ ఎమ్మెల్యే హెచ్డీ రేవణ్ణను ఏసీఎంఎం కోర్టు జడ్జి ఎదుట హాజరుపరిచారు అధికారులు. అనంతరం నాలుగు రోజులు సిట్ కస్టడీ విధించారు జడ్జి. అంతకుముందు హెచ్డీ రేవణ్ణను వైద్య పరీక్షల కోసం బౌరింగ్ అండ్ లేడీ కర్జన్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడి నుంచి స్థానిక కోర్టుకు తరలించారు. అయితే తనపై వచ్చిన కిడ్నాప్ కేసుపై స్పందించిన హెచ్డీ రేవణ్ణ ఇదంతా కేవలం రాజకీయ కుట్రగా అభివర్ణించారు. తనకు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు లేకుండానే నిందితుణ్ణి చేశారని ఆరోపించారు హెచ్డీ రేవణ్ణ. ఓ మహిళా పనిమనిషి కిడ్నాప్ కేసులో హెచ్డీ రేవణ్ణ అరెస్టయ్యారు. బాధితురాలి కొడుకు ఫిర్యాదుతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. హెచ్డీ రేవణ్ణ ఇంట్లో ఐదేళ్ల పాటు పనిచేసిన మహిళ తమకు వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతుందన్న భయంతో కిడ్నాప్ చేయించినట్లు హెచ్డీ రేవణ్ణపై ఫిర్యాదు చేశారు. హెచ్డీ రేవణ్ణ సన్నిహితుడు ఆ మహిళను కారులో ఎక్కించుకుని ఆ తర్వాత ఇంటికి తీసుకురాలేదని ఆమె కొడుకు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బెంగళూరులోని కేఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో హెచ్డీ రేవణ్ణపై కేసు నమోదైంది. దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు తన ఇంట్లో ఉండగానే హెచ్డీ రేవణ్ణని అదుపులోకి తీసుకున్నారు. హెచ్డీ రేవణ్ణపై వచ్చిన కిడ్నాపింగ్ అంశంతో పాటు ఆయన కుమారుడు ప్రజ్వల్ రేవణ్ణపై లైంగిక వేధింపుల ఆరోపణల కేసుకు సంబంధించి సిట్ అధికారులు రేవణ్ణను విచారించనున్నట్లు తెలుస్తోంది.
మరోవైపు మాజీ ప్రధాని దేవేగౌడ మనవడు ప్రజ్వల్ రేవణ్ణకు సంబంధించిన లైంగిక ఆరోపణల కేసులో మరికొందరు బాధితులు ఫిర్యాదు చేశారు. ప్రజ్వల్పై అత్యాచార కేసు కూడా నమోదు చేసినట్లు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య వెల్లడించారు. బాధితులను గుర్తించి భద్రత కల్పించాలని పోలీసులను ఆదేశించినట్లు తెలిపారు. ప్రజ్వల్ విషయంలో బీజేపీ తప్పు చేసిందని, ఆయన గురించి ముందే తెలిసి కూడా టికెట్ ఇచ్చారని బీజేపీపై ఆగ్రహం వ్యక్తం చేశారు సిద్ధరామయ్య. ప్రస్తుతం కర్ణాటక రాజకీయాల్లో ఈ అంశం పెద్ద దుమారమే రేపుతోంది. లోక్సభ ఎన్నికల సమయంలో ఇలాంటి పరిణామాలు జరుగుతుండడం కీలకంగా మారింది. ప్రజ్వల్, హెచ్డీ రేవణ్ణ అకృత్యాలకు బలైన బాధిత మహిళలందరినీ అన్ని విధాలా ఆదుకోవాలని కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు లేఖ రాశారు. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా ఆశీర్వాదంతో ప్రజ్వల్ పూర్తి రక్షణలో ఉన్నట్లు ఆరోపించారు. మహిళలపై దారుణ హింసా ఘటనలు వచ్చినప్పుడల్లా మౌనం వహించే మోదీ లాంటి నాయకుణ్ణి తాను ఇంతవరకు చూడలేదన్న రాహుల్ ఈ ఘటనను భయంకరమైన లైంగిక హింసగా అభివర్ణించారు. ప్రజ్వల్ను సోదరుడు లేదా కొడుకుగా చూసే మహిళలపై ఇలా చేయడం దారుణమన్నారు రాహుల్. ప్రజ్వల్ ఎలాంటివాడు అనే విషయాన్ని సాక్షాత్తు బీజేపీ నేత దేవరాజగౌడ చెప్పినా కూడా అమిత్ షా పట్టించుకోకపోవడం తనను షాక్కు గురిచేసిందన్నారు. ఇంతటి భయంకరమైన ఆరోపణలున్న నేరస్తుడి కోసం ప్రధాని మోదీ ప్రచారం చేయడం దిగ్భ్రాంతికరమని వాపోయారు రాహుల్ గాంధీ. ఇక ప్రజ్వల్ రేవణ్ణపై వచ్చిన లైంగిక ఆరోపణలపై తీవ్రంగా స్పందించిన కాంగ్రెస్ ఈ అంశంపై సమాధానమివ్వాలంటూ ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు పలు ప్రశ్నలను సంధించింది. బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమిలో జేడీఎస్ ఉన్నందున హెచ్డీ రేవణ్ణ, ప్రజ్వల్ రేవణ్ణను రక్షించేందుకు ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రయత్నాలు చేస్తున్నారని కాంగ్రెస్ ఆరోపించింది. ప్రజ్వల్కు సంబంధించిన సమాచారం ఉన్నప్పటికీ జేడీఎస్ పార్టీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారని బీజేపీని ప్రశ్నించింది. ప్రజ్వల్ దేశం విడిచి పారిపోకుండా విదేశాంగ శాఖ ఎందుకు అడ్డుకోలేకపోయిందని కాంగ్రెస్ మండిపడింది. ప్రజ్వల్, హెచ్డీ రేవణ్ణలపై కిడ్నాప్, లైంగిక ఆరోపణల కేసు కర్ణాటకలోనే కాదు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సిట్ దర్యాప్తులో ఇప్పటికే ఈ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తుండటంతో మరిన్ని విషయాలు బయటపడతాయనేది చూడాలి.
హెచ్డి రేవణ్ణ ఇంట్లో ఐదేళ్ల పాటు పనిచేసిన మహిళ తమకు వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతుందన్న భయంతో కిడ్నాప్ చేయించినట్లు హెచ్డి రేవణ్ణపై బాధిత మహిళ కుమారుడి ఫిర్యాదుతో ఆయన్ని అరెస్ట్ చేశారు పోలీసులు. అనంతరం హెచ్డి రేవణ్ణను కోర్టులో ప్రవేశపెట్టగా నాలుగు రోజుల సిట్ కస్టడీ విధించారు జడ్జి.